హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. మరి పురంజయుడికి సామంతరాజుకి జరిగిన యుద్ధంలో ఎవరు గెలిచారు, తర్వాత ఏం జరిగింది అనేటువంటి ఉత్కంఠ మీకు ఉంది కదా. అదే విషయం జనక మహారాజు వశిష్ఠ మహాముని అడిగాడు. మహర్షి, మరి పురంజయుడు గెలిచాడా, సామంతరాజులు గెలిచారా, ఏం జరిగింది చెప్పండి అంటే ఆ వశిష్ఠ మహాముని వివరిస్తున్నాడు. సామంతరాజులకి పురంజయుడికి భీకర యుద్ధం జరుగుతుంది. వారి సైన్యాలు వీరి సైన్యాలు పోట్లాడుతున్నాయి. ఆ యుద్ధంలో గుర్రాలు చనిపోతున్నాయి, రథాలు విరిగిపోతున్నాయి, ఏనుగులు నేలకూలుతున్నాయి, సైనికులు ప్రాణాలు కోల్పోతున్నారు. యుద్ధ భూమి అంతా రక్తసిక్తంగా ఉంది. కొంతకాలం పాటు యుద్ధం సాగింది. అయితే పురంజయుడి సైన్యం కంటే సామంతరాజుల సైన్యం అధికంగా ఉంది. పురంజయుడి సైన్యము యుద్ధానికి సిద్ధంగా లేదు. సామంతరాజులందరూ ముందుగా వారు ఒక పద్ధతి ప్రకారంగా ప్లాన్ వేసుకొని యుద్ధానికి సిద్ధమై వచ్చారు. అందువల్ల కొంతకాలం యుద్ధం జరిగేసరికి పురంజయుడి సైన్యం నశించింది. ఆఖరికి సామంతరాజుల చేతిలో పురంజయుడు పట్టుబడే స్థితి వచ్చింది. చిట్ట చివరికి పురంజయుడు తన కోటలోకి వచ్చేసి అంతఃపురంలో కూర్చున్నాడు, విచారిస్తున్నాడు. ఆ సమయంలో సుశీలుడు అనేటువంటి రాజపురోహితుడు వచ్చాడు. వచ్చి, మహారాజా, నువ్వు శాయశక్తులా యుద్ధం చేశావు, కానీ యుద్ధంలో గెలవాలి అంటే, ఏదైనా కార్యంలో విజయం సాధించాలి అంటే మన బలం మాత్రమే సరిపోదు, దైవ బలం కూడా అవసరము. నీకు ఇప్పుడు దైవ బలం అవసరంగా ఉంది. ప్రస్తుతం నడుస్తుంది కార్తీక మాసము, రేపు కార్తీక పౌర్ణమి, కృతికా నక్షత్రంతో చంద్రుడు కూడి ఉంటాడు. ఆ రోజు శ్రీ మహావిష్ణువుకు చాలా ప్రీతిపాత్రము. కాబట్టి రేపు ఉదయమే నీవు స్నాన సంధ్యాదులు పూర్తి చేసుకుని శ్రీహరిని ఆరాధించి యుద్ధానికి బయలుదేరు, నీకు విజయం లభిస్తుంది అని రాజపురోహితుడు చెప్పాడు. సరే అని మర్నాడు ఆ పురంజయుడు నదీ స్నానాన్ని ఆచరించి బ్రాహ్మణుల చేత శ్రీహరికి పూజ చేసి బ్రాహ్మణులకి పండితులకి దక్షిణ తాంబూలాలిచ్చి వారి ఆశీర్వచనం తీసుకొని భగవంతుని ఆశీర్వచనం తీసుకొని యుద్ధానికి బయలుదేరాడు. బయలుదేరే ముందు కొన్ని దాన ధర్మాలు చేశాడు. అతను ఈ బయలుదేరే సమయంలో తులసి మాలలు వేసుకొని నామాన్ని ధరించినటువంటి ఒక వ్యక్తి ఎదురయ్యాడు. పురంజయ మహారాజా, యుద్ధానికి వెళ్ళు, నీకు విజయం లభిస్తుంది అని ఆ వ్యక్తి చెప్పి అదృశ్యమయ్యాడు. రెట్టించిన ఉత్సాహంతో పురంజయుడు యుద్ధానికి బయలుదేరాడు. యుద్ధంలో ఎలాగూ పురంజయుడు ఓడిపోయాడు, ఈ పురంజయుని సామ్రాజ్యం మనదే అవుతుంది అనేటువంటి భావనలో ఉన్నటువంటి సామంతరాజులందరూ పురంజయుని సైనికుల చేతిలో చిత్తు చిత్తుగా ఓడిపోయారు. దైవబలం తోడైంది.
పూర్వంలో జరిగినటువంటి యుద్ధానికంటే తక్కువ కాలంలోనే యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో సామంతరాజులు ఓడిపోయారు, సామంతరాజుల సైనికులు ఓడిపోయారు. అందరూ బందీలుగా, సామంతరాజులందరూ బందీలుగా పురంజయునికి చిక్కారు. పురంజయుడు వారిని మళ్ళీ తమ సామంతరాజులుగా ఉండేందుకు ఒప్పందం చేసుకుని వారిని వారి వారి రాజ్యాలకు పంపించాడు. అత్రి మహర్షి చెప్తున్నాడు. కాబట్టి ఓ అగస్త్య మహాముని, ఈ కార్తీక మాసంలో చేసేటువంటి దీపారాధన, నదీ స్నానము, విష్ణు ఆరాధన అనేకమైన ఫలితాన్ని ఇస్తుంది అని పురంజయ ఉపాఖ్యానం తెలుస్తుంది. మనం ఎన్ని చేసినా సరే భగవంతుని యొక్క కృప లేకుండా, భగవంతుని కటాక్షం లేకుండా, భగవత్ శక్తి మనకు అనుకూలంగా లేకుంటే మనం ఏమీ చేయలేము. కేవలము భగవంతుని అనుగ్రహం వల్ల మాత్రమే తండ్రి అయినటువంటి హిరణ్యకశ్యపుడు పెట్టినటువంటి అనేక బాధల నుండి, కష్టాల నుండి ప్రహ్లాదుడు బయటపడ్డాడు. అలాగే ధ్రువుడు చిరంజీవి అయ్యాడు. సతీ సావిత్రి తన భర్త అయిన సత్యవంతుడి ప్రాణాన్ని యమధర్మరాజు నుంచి సంపాదించుకుంది. అతనికి అల్పాయుష్కుడు నుంచి పూర్ణాయుష్కుడుగా వరాన్ని కూడా సంపాదించుకోగలిగింది. ఇదంతా కూడా శ్రీహరి కటాక్షం వల్ల మాత్రమే. కాబట్టి ఎవరికైతే శ్రీహరి కటాక్షం ఉంటుందో, శ్రీహరి అనుగ్రహం ఉంటుందో వారికి అన్నింటా విజయం లభిస్తుంది, సుఖ సంపదలు కలుగుతాయి, ఎటువంటి విచారాలు దరిచేరవు. అందులో ఇక కార్తీక మాసంలో చేసేటువంటి ఆరాధన వల్ల రెట్టింపు ఫలం కలుగుతుంది అని దానికి మనకి ఈ పురంజయుని యొక్క వృత్తాంతమే ఉదాహరణ అని అగస్త్య మహామునికి అత్రి మహాముని, జనక మహారాజుకు వశిష్ఠ మహాముని వివరించాడు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లుంటే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, కింద కామెంట్ పెట్టండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.